Welcome to K7 News. నా పేరు కళ్యాణి.
నర్సీపట్నంలో శ్రీ నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోస్టర్ల ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు తనయుడు రాజేష్ బాబు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ నూకాంబిక అమ్మవారి జాతర దశాబ్దాలుగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలతో డప్పుల కోలాటాలతో వేసి నృత్య ప్రదర్శనలతో భారీ బాణాసంచాలతో అంగరంగ వైభవంగా జరుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గ్రామ దేవత నూకాలమ్మ తల్లి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. అలాగే కొత్త కమిటీ చైర్మన్గా కురుపల్లి శ్రీనివాసరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. అదే వైస్ చైర్మన్గా దాడి శ్రీను గారిని ఎంపిక చేయడం జరిగింది. దాని తర్వాత మెంబర్స్గా వీళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇది వచ్చేసి మళ్ళీ ఈరోజు 22వ తారీఖున మన పండగ ప్రారంభం, అంటే గరగలు తీయడం. ఈరోజు 22వ తారీఖు సాయంత్రం 8 గంటల నుంచి గరగలు తీయడం అండి. దాని తర్వాత 24వ తేదీన రెండో జాగారం ఉంటుంది. దాని తర్వాత 27న పెద్ద జాగారం ఉంటుంది. అది వచ్చేసి తెల్లవారుజామున వరకు జరుగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి సంబరం వచ్చేసి 28వ తారీఖున సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. 4 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 28వ తారీఖు సాయంత్రం మన స్టేడియంలోని పెద్ద ప్రోగ్రాం అవుతుంది. దాని తర్వాత 27న కార్యక్రమం కూడా ఉంటుంది 28వ తారీఖున. ఇలాగా ప్రతిది కూడా ఘనంగా జరగాలని చెప్పేసి దానికి వచ్చేసి కమిటీ మెంబర్లు కరెక్ట్గా చేస్తారని ఆశిస్తూ గ్రాండ్గా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదే
అయ్యన్న పాత్రుడు గారు, సభాపతి గారైన స్పీకర్ గారు వారికి ప్రత్యేక మా ధన్యవాదాలు. మా కమిటీ అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా మీద నమ్మకంతో ఈ జాతర బాగా చేయాలని మా పెద్దలు చిన్నోళ్ళ సలహాలు తీసుకొని ఈ జాతరను బాగా చేస్తామని మేము స్పీకర్ గారికి చెప్తున్నామండి.